హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి video evening routine vlog share చేసుకుంటున్నాను మీతో. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా కొంచెం వీడియో తీసానండి, ఆ వీడియో కూడా మీరు చూడండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి. ఈరోజు మా టెర్రస్ గార్డెన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను, ఎలా ఉంటుంది ఏంటి అని. ఇక చూసారు కదా, బట్టలు అయితే డ్రయర్ పెట్టి వేసానండి, త్వరగా ఆరిపోతాయని.
ఇదిగోండి, బయట చల్లగా వర్షం పడుతోంది. సో నేను ఉల్లిపాయ పకోడీ వేద్దాం అనుకుంటున్నాను.
పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని కట్ చేసి ఉంచుకున్నాను.
ఇందులోకి శనగపిండి, మరి ఎక్కువ ఏం అవసరం లేదండి, ఒక మూడు టేబుల్ స్పూన్లు, అదే పెద్ద స్పూన్లు మూడు వేసాను. కొంచెం సాల్ట్, సాల్ట్ కొంచెం తక్కువ వేసుకుంటేనే బెటరు. ఇదిగోండి కారం, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చండి, కానీ నేను కారం వాడుతున్నాను. కొంచెం పసుపు అండి, కొంచెం రైస్ ఫ్లోర్ అండి, క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. కరివేపాకండి, ఇలా దించే వేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను లైట్గా, టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా కొంచెం వేసుకుంటున్నా. ఇలా కొంచెం వాటర్తో కలుపుకుంటానండి, ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదు. బాగా క్రిస్పీగా రావాలంటే కొంచెం వాటర్తో కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మెత్తగా కావాలి పకోడీ అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుతున్నానండి. స్వీట్ షాప్లో ఎలా ఉంటాయి క్రిస్పీగా అలా వస్తాయన్నమాట. ఎక్కువ పిండి వేసుకోకుండా కలుపుకోండి, అది కూడా టైట్గా, ఎక్కువ వాటర్ వేయకుండా కలుపుతున్నాను. ఆయిల్ పెట్టేశాను, హీట్ అయిపోయింది ఆయిల్ కూడా.
ఆనియన్లో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది, ఆ వాటర్తోనే సరిపోతుంది అనమాట. ఎక్కువ వాటర్ యూజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ఈ విధంగా కలిపాను కొంచెం గట్టిగా. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది, వేసేసుకుంటాను. ఫస్ట్ ఒక వాయి అయితే వేసుకున్నాను, రెండో వాయి అయితే వెయ్యాలి. ఇక నేను పకోడీ చేసుకుంటున్నాను కదా, అలాగే కొంచెం అల్లం టీ పెట్టుకుంటాను. ఈ క్లైమేట్కి తాగాలి అనిపిస్తుంది. ఇప్పుడైతే అన్ని ప్లేసులలో వర్షాలే అనుకుంటాను. మాకు కూడా రెగ్యులర్గా వర్షం పడుతూనే ఉంది, ఎప్పుడో ఒకసారి అయితే గ్యాప్ ఇస్తుంది. మెయిన్ బట్టలకి ప్రాబ్లం అండి అసలు. పిల్లలకి స్కూల్స్ ఉంటున్నాయి కదా, స్కూల్ డ్రెస్సెస్తో ప్రాబ్లం అనమాట. లేకపోతే పర్వాలేదు, బట్ అందుకే డ్రైయర్ ఉంది కదా, అది స్కూల్ డ్రెస్సెస్ వాషింగ్ మిషన్లో నైటే వేసేసి హాల్లో ఫ్యాన్ వేసి ఉంచేస్తున్నాను. ఆ డ్రయర్ వల్ల త్వరగా ఆరిపోతున్నాయి మార్నింగ్కే. ఆల్మోస్ట్ వేగిపోయాయి, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఒక వాయి అయితే తీసి వేసుకుంటున్నాను. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. టిష్యూ అయితే వేసానండి, ఆయిల్ అబ్జర్వ్ చేస్తుంది కదా అని.
చూశారు కదండి, పకోడీ అయితే ఇలా వచ్చాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. అందరికి ఇచ్చేసాను. ఇదైతే నా ప్లేట్ అనమాట, ఇంతకంటే ఎక్కువ తినలేను నేను. టెడ్డీ కాలు బెనుకు పట్టిందంట అండి, చూస్తున్నాను.
ఏమైంది కాలు ఇక్కడ?
నొప్పి వస్తుంది, స్ప్రెయిన్ అయింది.
ఎదిటివు.
ఇక్కడ ఏదో బెనుగుబట్టినట్టు పెయిన్ వస్తుందంట. సో కొంచెం ఐస్ పెడదామా అని చెప్పి పెడుతూ ఉన్నాను. ఒక ఎప్పుడు ఒక గ్లాస్ పెట్టుకుంటానండి, దీని నిండా వాటర్ వేసి ఫ్రిడ్జ్లో ఐస్ అవుతుంది కదా, ఇలా యూజ్ చేస్తాను. స్కూల్ నుంచి వచ్చింది, హోంవర్క్ రాసుకుంటూ ఉంటే ఇలా కాలు పట్టేసిందంట చెప్తుంది. అందుకే కొంచెం ఐస్ పెడితే రిలీఫ్ ఉంటుంది కదా అని చెప్పి పెడుతూ ఉన్నాను. మొన్న ఒకసారి బయటికి వెళ్ళినప్పుడు కూడా సేమ్ కంప్లైంటే చెప్పింది. సో చూడాలి, ఇక ఐస్ పెట్టి చూస్తే కొంచెం సేపు అది ఏం లేదు, ఫైవ్ మినిట్స్లో సెట్ అయిపోయింది. ఇక్కడేనా ఇక్కడేనా ఇక్కడ అదే కొంచెం లాగుతున్నట్టు అనిపించిందంట, అందుకే ఐస్ పెడదామని ఐస్ పెడుతూ ఉన్నా.
పకోడీ పక్కన పెట్టుకున్న తర్వాత టీ కూడా పెట్టానండి. టెడ్డీకి అలా ఐస్ పెట్టి వచ్చిన తర్వాత నేను టీ తాగేసి ఆ పకోడీ కూడా తినేసాను. దాని తర్వాత వెజిల్స్ ఈవినింగ్ సర్దలేదండి, ఇంకా అవే సర్దుతూ ఉన్నాను. నేను వాష్ చేసేసి బాల్కనీలో పెట్టేస్తాను కదా, ఫోర్ టు ఫోర్ థర్టీ ఆ టైంలో అయితే సర్దేస్తూ ఉంటాను. కానీ ఈరోజు లేట్ అయిపోయిందనమాట, స్నాక్స్ లేట్ అయ్యాయి, అలాగే ఇక ఈ సర్దడం కూడా లేట్ అయింది. పిల్లల స్కూల్ బాక్సులు ఉంటాయి కదా, అవన్నీ ఏంటంటే ఇప్పుడే ఈవినింగే వాష్ చేసేస్తానండి. నెక్స్ట్ డేకి బాగా ఆరిపోతాయి. అందుకే ఇంక ఈ బుట్ట ఖాళీ చేశానంటే నాకు ఈజీ అవుతుంది అని. స్నాక్స్ తిన్నారు కాబట్టి కొంచెం లేట్గా అంటే ఎయిట్కి అలా తిందాం అనుకుంటున్నాం డిన్నరు. నేను సింపుల్గా గోధుమ రవ్వ అండ్ పెసరపప్పు వేసి ఉప్మా చేశానండి. ఈ ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. ఇలా చేశానన్నమాట. పిల్లలకి నాకే చేశాను ఈవినింగ్ స్నాక్స్ అయితే. మా వారు పెద్దగా అలాంటి ఆయిల్ ఫుడ్స్ తినరు, సో అందుకని మా ముగ్గురికే చేశాను ఈరోజు స్నాక్స్ అయితే పకోడీ. మా ధనుష్ కొంచెం లేట్గా వస్తాడు కదా స్కూల్ నుంచి, అప్పుడే ఏంటంటే కొంచెం మబ్బు పట్టింది, వర్షం పడుతున్నట్టు అనిపించింది. ఇక అడిగాను తింటావారా అని, తింటానన్నాడు. సరే ఒక్కదాన్ని అంటే చేసుకోలేం కదండి, అంత ఇంట్రెస్ట్ కూడా రాదు. ఎవరొకరు కంపెనీ ఉంటే మనకు అందులో పిల్లలు అడిగితే అసలు కాదనకుండా చేసి పెట్టాలి అనిపిస్తుంది. సో అదనమాట అండి. నైట్ డిన్నర్ అయిన తర్వాత వెజల్స్ అన్నీ కూడా వాష్ చేసేసి బాల్కనీలో పెట్టేశాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ క్లైమేట్ చూసారా, వర్షం లేదు కానీ భలే కూల్గా అనిపించింది. మార్నింగ్ వంట చేస్తూ ఉన్నాను, రసం చేశాను, ఆలూ ఫ్రై చేశానండి, అలాగే రైస్.
ఇక చేస్తూ ఉన్నాను కదా, చేసేసి ఇక పక్కన పెట్టేశాను. ఈలోపు జీరా వాటర్ ఏంటంటే ఆలూ ఫ్రై అయ్యేలోపు జీరా వాటర్ కూడా కాగుతాయి కదా అని చెప్పి పక్కన పెట్టాను. ఆ వాటర్ కూడా తాగిన తర్వాత ఇక టెర్రస్కి వెళ్ళక చాలా డేసే అయిపోయింది. ఈ మధ్య వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, మొక్కలు అవి ఎలా ఉన్నాయో ఏంటో చూసొద్దాము అనుకున్నాను. సో వెళ్తున్నాను. పైన టెర్రస్ గార్డెను ఇలా వర్షాలు పడి ఆగిన తర్వాత ఎంత చల్లటి గాలి, క్లైమేట్ చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ టెర్రస్ వీడియో అయితే చేసున్నానండి, మా సొసైటీలోనే టెర్రస్ గార్డెన్ అనమాట ఇదైతే. ఇక అందుకే లాస్ట్ ఫ్లోర్కి వచ్చేసి ఇంకా ఏదైతే లాస్ట్ ఫ్లోర్ ఉందో అక్కడ నుంచి టెర్రస్కి ఆ లిఫ్ట్ లేదు, సో ఇంకా మెట్ల మీద నుంచే రావాలి. అందుకని ఇలా స్టేర్స్ ఎక్కి వచ్చేస్తున్నాను. రాగానే ఈ చెట్టు చూసారా, సన్నజాజులు అసలు ఎంత మంచి స్మెల్లో బాగుంటాయి. ఉన్నాయి అక్కడక్కడ పూలు అవి. తర్వాత ఇది మందారం అండి.
చిగురు పెట్టింది. నేను ఈ ఆకు కట్ చేసి హెయిర్కి పెట్టుకుంటాను, చాలా స్మూత్గా ఉంటుంది జుట్టు కూడా. ఇదిగండి ఇక్కడ చూసారా పువ్వు ఉంది, క్యూట్గా ఉంది, అస్సలు కనిపించదు ఈ గుంపులో.
అక్కడ చూసుకున్న తర్వాత ఇంకొక బ్లాక్ అయితే వెళ్తూ ఉన్నాను. ఇక్కడ నుంచి చూస్తే అసలు కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఆ వీడియో కోసం అని చెప్పి తీస్తూ ఉన్నాను, కానీ నేను అటు సైడ్ కూడా తొంగి చూడను, నాకు అంత భయంగా ఉంటుంది. అంతే కదా, ఇన్ని ఫ్లోర్స్ ఉన్నాయి, సో that భయమే ఉంటుంది కదా. అలాగే గాలండి, ఎంత చల్లగాలో, చాలా బాగుంది.
చూడండి బ్యూటిఫుల్ కలర్ అసలు. డిసెంబర్ పూలు అయితే కాదు ఇవి, భలే వచ్చాయి అసలు. ఇదిగోండి పింక్ కలరు. వీటి నేమ్ ఏంటో నాకైతే తెలియదు కానీ ఫ్లవర్స్ అయితే భలే బ్యూటిఫుల్గా ఉన్నాయి. వర్షాలు పడుతున్నాయిగా, ఫ్లవర్స్ బాగా వచ్చాయి చిగుర్లు పెట్టి. ఇక్కడేమో నిండుగా వేశారు. దానిలో ఆకు కొంచెం డిఫరెంట్గా ఉంది, చెట్టు నిండుగా వచ్చింది, చెట్టు నిండా ఉన్నాయి పూలు. ఇదొక డిఫరెంట్ ప్లాంట్స్. ఇందులో చూసారా రెడ్ కూడా ఉంది, ఇది లైట్ ఎల్లో అండ్ రెడ్ కూడా ఉంది. పూలండి, టెర్రస్ పూలు. వర్క్ ఏదో జరుగుతోంది.
ఈ వ్యూ చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక రౌండ్ అయితే ఇలా వీడియో తీసుకుంటూ మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి వీడియో తీసాను అంతే. అక్కడ మొక్క చూసారా ఎంత పైకి అల్లుకుందో, బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఇది కూడా అంతే.
భలే ఉన్నాయి, టూ కలర్స్ ఉన్నాయి అసలు ఈ మొక్క.
లైట్
ల్యాండ్ అయిందా?
అటు
అవుతుంది.
దిగింది
చూడు అలోవెరా నిండి చిగుర్లు పెట్టున్నాయి చక్కగా.
ఆ ఎల్లో
ఓ
ఇక్కడ లిల్లీలు,
ఫుల్గా నూరు వరహాలు కూడా బాగా వచ్చాయి.
ఇక్కడ లిల్లీలు
ఇవి కొంచెం
సాయంత్రం పూట
సాయంత్రం నైట్ వస్తాయి పూలు.
ఆ ముందు పోయి ఆ ఎర్ర చిన్న
డే టైంలో కొంచెం తక్కువే. అవి కూడా భలే మంచి కలర్ తెలుసా, ఇదైతే సూపర్ కలర్. నల్లేరా అది అల్లుకుంది,
అవును,
చూపిస్తాను చూడండి, అదిగోండి అల్లుకుంది నల్లేరు. రోజ్ చెట్లన్నీ తీసేశారు.
రోజులు అన్నీ పెట్టేసారు.
అయ్యో
మళ్ళీ నాటుతూనే ఉంటారు.
చాలా రోజులైనట్టుందా, మనం వచ్చి చాలా రోజులైంది. ఇది మల్లె చెట్టు కట్ చేసి ఉన్నారు అంతకుముందు.
మల్లెపూ.
చెన్నై వ్యూ దాదాపు కనిపిస్తుంది. స్మెల్ కూడా వస్తున్నాయి, వైట్ కలర్ ఫ్లవర్స్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మంచి స్మెల్ వస్తుంది ఇక్కడికి రాగానే. ఇదివరకు కట్ చేసి ఉన్నారు ఫుల్గా, ఇప్పుడు బాగా చిగురు పెట్టింది.
మల్లె చెట్టు కలిసిపోయింది, మొగ్గలు ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి మొగ్గలు.
అన్ని మొగ్గలు వచ్చాయి.
ఇదిగోండి ఇది మల్లె చెట్టు, మల్లె చెట్టు, ఈ చెట్లు కలిసిపోయాయి మొత్తం.
ఈరోజు వ్లాగ్ ప్రకృతి ప్రేమ.
Nature nature.
Gross ఆ అమూల్లో కూడా ఉంది.
నల్లేరు, అవును. చెరుకా ఇది,
లెమన్ గ్రాస్.
లెమన్ గ్రాస్ ఇంత హైట్ అయింది. ఇదిగోండి కలబంద. ఇక్కడ వాళ్ళు ఈ నల్లేరుతో చట్నీ చేస్తారండి, హెల్త్కి చాలా మంచిది అని చెప్పి. ఇదంతా ఈ బ్లాక్ మొత్తం పైన వేసుంటారు కలబంద. వేసుకొని తాగితే ఈ గ్రాసు చాలా ఫ్లేవర్, అసలు గ్రీన్ టీ తాగుతారు కదా అదే ఫ్లేవర్ ఉంటుంది సేమ్, మంచిది హెల్త్కి. ఇక్కడంతా బ్యూటిఫుల్గా ఉన్నాయి తెలుసా కలర్, వీడియోలో చాలా బాగా కనిపిస్తుంది.
రెండు కలర్లు ఉన్నాయి.
చూడు బ్యూటిఫుల్ లుక్ అసలు.
అట్లా కదండి మిక్స్ చేసి చూపించాల్సింది.
లేవు, వాటిని టచ్ చేస్తే చెయ్యమంట అని అనుకుంటున్నా.
ఇదండి టెర్రస్ గార్డెను. కంప్లీట్గా తీయలేకపోయాను, ఒక కొన్ని బ్లాక్స్ మాత్రమే కవర్ చేశాను. మీకు బోర్ అనిపిస్తుంది కదా అని చెప్పి తీయలేదు మొత్తం. రోజు ఇంకా నేను కాఫీ అయితే తాగలేదు, టెర్రస్ గార్డెన్కి అయితే వెళ్ళొచ్చాను. ఈరోజు మార్నింగ్ కాఫీ తాగలేదండి, అలా వాక్ చేసి వచ్చిన తర్వాత కలుపుతూ ఉన్నాను. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.